యూరియా వచ్చిందంటే చాలు రైతులు పరుగులు తీస్తున్నారు. మండలంలోని ప్రాథమిక సహకార సంఘానికి యూరియా వస్తుందంటే అక్కడికి రైతులు పరుగులు పెడుతున్నారు. ఒక వ్యక్తికి ఒక యూరియా సంచి అనడంతో రైతులు తమ కుటుంబ సభ్యులతో కలిసి వరుసలో నిలబడుతున్నారు. రైతులు పెద్ద సంఖ్యలో రావడంతో ఎలాంటి గొడవలు జరగకూడదనే ఉద్దేశంతో నారాయణ గౌడ్ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీస్ పహారాలో రైతులకు యూరియా టోకెన్లు అందజేస్తున్నారు. చిన్నశంకరంపేట జంగరాయి ప్రాథమిక సహకార సంఘానికి యూరియా వచ్చిందని తెలుసుకున్న రైతులు, మహిళలు సైతం పెద్ద ఎత్తున తరలి వచ్చి బారులు తీరారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఉదయం ఐదు గంటల నుంచి యూరియా కోసం వచ్చి పడిగాపులు కాస్తున్నామని, ఇంటి వద్ద పనులు వదులుకొని యూరియా కోసం వర్షంలో నిలబడడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి రైతులకు సరిపడా యూరియా అందించాలని వారు అధికారులను కోరుతున్నారు. ఒక వ్యక్తికి ఒక యూరియా సంచి ఇస్తే తమకు సరిపోదని, రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ వేస్ట్ అన్న, బీఆర్ఎస్ మంచిది సార్. వేస్ట్ రైతు ఒకరి ఇస్తారా? ఒకరి మమ్మల్ని రైతు తప్పది సస్తులు అంతా అంత అంతా ఇప్పుడు కొంత కర్మకు వచ్చింది. చాలా కష్టం అన్న. ఇది ప్రభుత్వమే రావద్దు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇదే.
ఇప్పుడు ఎందుకోసం వచ్చావు చెప్పు.
పొద్దుగా మబ్బు ఆరు గంటల కష్టం, ఆరు గంటల చెప్పి బాగా అవుతుంది సార్. ఇక చూడు మామ, ఇదేం బాధ ఏమా ఇంత బాధ ఈ రైతులంతా లైన్ కడుతూ మబ్బులు ఆరు గంటలకు వస్తే చాయ్ కూడా రావాలి, నీళ్ళు రావాలి, ఒక పనులు మరి ఇదేం ఇంత కష్టమాయే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
మందు కొరకు వచ్చిన రోజుల నుంచి, వారం రోజుల నుంచి ఆరు గంటలకు వచ్చిన మందు కొరకు వచ్చి ఇంత ఇబ్బంది. ఇప్పుడు నూకేస్తారు.
చెప్పు. ఎన్నిది?
ఆరు గంటలకు వచ్చిన మందు కొరకు ఏం జరుగుతుంది? నూకి పెడతా ఉన్నారు.
ఎన్ని ఇస్తారు మనిషికి?
ఒకటే ఒకటి ఇప్పుడు నాలుగు ఎకరాలు వేసుకున్న ఓళ్ళు ఎంతమంది ఎన్ని కావాలి? ఒకటి తీసుకో ఏ మూల చాలాలి? ఒక సాయం చేస్తే ఒక మూల సరిపోతుంది. ఇట్లా తిరిగి తిరిగి వారం రోజుల ఆట మడూరు పోతుంది, గౌలాపల్లి పోతుంది, సూరారం పోతుంది, చదాంపేట పోతుంది, శంకరమణకి వస్తుంది. శంకరమణ వచ్చి నూకి నూకి పెట్టవాడుతుంది. ఇక నూకి పెట్టినే వాటి ఇక మళ్ళీ ఇడికి వస్తుంది, మళ్ళీ నూకి పెట్టవాటి. ఆరు గంటల నుంచి ఆడితే ఇంకా ఇంకా సంచి కూడా దొరకలేదు.
చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని పిఎస్సిఎస్ కార్యాలయానికి యూరియా వచ్చిందని తెలుసుకున్న సమాచారం తెలుసుకున్న రైతులు, మహిళలు, పురుషులు తమ కుటుంబ సభ్యులతో తరలివచ్చి ఉదయం ఐదు గంటల నుండే బారులు తీరారు. యూరియా వచ్చిందంటే చాలు ఇంటి వద్ద పనులన్నీ వదులుకొని యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. మహిళలు సైతం తన చంటి పిల్లలతో వరుసలో నిలబడడం కనిపిస్తుంది. యూరియా లేకపోతే మా పంటలు పండేది ఎలా అని, ఒక వ్యక్తికి ఒక సంచి ఇవ్వడంతో మాకు యూరియా సరిపోవడం లేదని అధికారులు స్పందించి రైతులకు సరిపడా యూరియా అందించాలని రైతులు కోరుతున్నారు. Narender, Bhavya T V news, Chinna Shankarampet.